దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 10వ వచనం. ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొన చూచున్నానా, దేవుని దయను సంపాదించుకొన చూచున్నానా? నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా? నేను ఎప్పటికీ మనుషులను సంతోషపెట్టేవాడనైతే క్రీస్తు దాసును కాకయే పోదును. చూడండి, అపోస్తలుడైన పౌలు గారి యొక్క సాక్ష్యం ఎంత గొప్పగా ఉందో. పౌలు గారికి దేవుడు అప్పగించినటువంటి పరిచర్యను పౌలు గారు ఎంతో నమ్మకంగా, యథార్థంగా, దేవునికి ఇష్టముగా, దేవుడు సంతోషపడే విధంగా ఆయన జరిగించారు. అయితే పౌలు గారు అంటున్నారు, నేను మనుషుల దయను సంపాదించుకోవాలని చూడటం లేదు, అలాగే మనుషులను సంతోషపెట్టే పరిచర్య నేను చేయను. మనుషులను సంతోషపెట్టేవాడుగా నేను ఉన్నట్టయితే ఎప్పటికీ క్రీస్తు దాసును కాకే పోదును అన్నారు. అయితే పౌలు గారి యొక్క పరిచర్య ఈ లోకమంతా ఎంతో గొప్పగా క్రీస్తును ప్రకటిస్తూ ఉంది కదా. మరి దేవుని యొక్క వెలుగు ఈ లోక ప్రజలందరి మీద ఉదయిస్తూ ఉంది. పౌలు గారి యొక్క మరి సాక్ష్యము, పౌలు గారు దేవునితో నడిచిన విధానము, ఆయన చేసినటువంటి పరిచర్య ఈ ప్రపంచమంతా కూడా ఎంతో దేవుని వైపు ప్రజలు నడిచినట్లుగా ఆయన బోధలు ఉన్నాయి. అయితే ఈ దినాన మరి ఎంతోమంది మనుషులలో మంచివారిని అనిపించుకోవాలని, మనుషుల దయను సంపాదించుకోవాలని, మనుషులకు అనుకూలమైనటువంటి బోధలు చేస్తూ మనుషులు సంతోషపడే విధముగా ఎంతగానో క్రీస్తును ప్రకటిస్తూ ఉన్నారు. అయితే అది ఎంతగానో దేవునికి, దేవుని యొక్క నామానికి అవమానకరంగా మార్చబడుతుంది. దేవుని యొక్క నామం కూడా దూషించబడతా ఉంది. అయితే ఎప్పటికైనా దేవునికి ఇష్టమైనటువంటి, దేవుడు సంతోషపడే విధమైనటువంటి పరిచర్య మాత్రమే నిలిచి ఉంటుంది. ఆ పరిచర్యను దేవుడు సంతోషపడే పరిచర్య మాత్రమే మనుషులను క్రీస్తు వైపుకు నడిపిస్తుంది. ఆ మనుషుల హృదయాలను దేవుని వైపు తిప్పుతుంది. అలాంటి పరిచర్య మరి ఏదైతే ఉందో తెలుసుకొని ఆ పరిచర్యలో మనము నడిచినప్పుడు, ఆ పరిచర్యందు నిలిచినప్పుడు ఎంతో దేవునికి ఇష్టలుగా, దేవుడికి మరి లోబడి మనం జీవించగలుగుతాము. అయితే మరి మనకు అనుకూలమైనటువంటి బోధలు చేసేటటువంటి వారిని పోగు చేసుకొని వారి యందు మనం నిలిచి ఉన్నప్పుడు ఈ లోకం వరకే అది, దేవుని యొక్క రాజ్యానికి ఆ బోధలు మనల్ని ఎంత మాత్రము చేర్చలేవు. అయితే మనము మనుషులను సంతోషపెట్టే వారిగా ఎన్నడూ ఉండొద్దు, కానీ దేవుడు సంతోషపడే విధముగా మన ప్రవర్తన, మన ఆత్మీయ జీవితం, అలాగే మనం ప్రకటించే ఆ సువార్త కానీ, దేవుని యొక్క పనులు కానీ ఎంతో దేవునికి మహిమకరంగా ఉండే విధంగా మనము ఉన్నప్పుడే దేవుడు సంతోషిస్తారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్నా నీ ప్రజల్ని మీ రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరచండి, బలపరచండి, వారిని వారింటి వారిని రక్షించండి. వారి గృహాల్లో ఉన్న ప్రతి శోధన, వేదన, బాధ, దుఃఖము, అప్పులు, ఇరుకులు, ఇబ్బందులు, రోగములు, సాతాను శోధనలన్నిటినీ తొలగించండి. నీ యందు గొప్ప విశ్వాసం వీరు కలిగించండి. వీరు నీ యందు గొప్పగా నిలిచి ఉండుటకు సహాయం చేద్దాను. ఆయుష్, ఆరోగ్యం వీరికి ఎంతగానో దయచేయండి. నీ అడుగు జాడల్లో నడిపించండి. నీ కొరకు గొప్ప సాక్షులుగా నిలబెట్టండి.
తండ్రి నాయన, వారు ఏ సమస్యతో ఉన్నప్పటికీ నీ హస్తము చాపి వారిని ఆదుకోమని అడుగుచూ ఉన్నాం. ఈ దినమంతా మీరే వారి చుట్టూ బలమైన నీ కంచె వేసి కాచి కాపాడి దీవించి సహాయం చేయమని సమస్తము నీకు అప్పగించుకుంటూ యేసు ఘనమైన పరిశుద్ధ నామమున ప్రార్థన సమర్పించడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.